ఓ యువత మేలుకో. నేడు ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలని పరిశీలిస్తే భారతదేశంలో ఉన్నటువంటి యువత ఇక ఏ దేశంలో లేదు. చైనాని చూసినా కానీ, చైనాని పరిశీలించినా కానీ భారతదేశంలో ఎంతైతే యువత ఉందో అంత యువత చైనాలో కూడా లేదు. అంత ఎక్కువ యువత భారతదేశంలో ఉంది. ఎప్పుడైతే భారతదేశంలోని ఈ భారతీయుడు మేల్కొంటాడో, ఎప్పుడైతే భారత యువత మేల్కొంటుందో, ప్రపంచ దేశాలకి ఒక గొప్ప ఆదర్శ దేశంగా భారతదేశాన్ని చూపించవచ్చు. ఇదే నా లక్ష్యం, దానికోసమే బ్రదర్ షఫీ నిల్చున్నాడు ఈ సెషన్ కోసం. అవును సార్, మేమందరం మేల్కోవడం కోసం సిద్ధంగా ఉన్నాము, సిద్ధంగా ఉన్నామని వాళ్ళు ఎవరున్నారా? నిల్చోండి, ఒకసారి నిల్చోండి. Sir by feedback please, sir by feedback. Yes, come on. ఎవరండి మనమందరం కూడాను? Who are we? Who are we? We are Indians. We are Indians. Okay, thank you much. Thank you sir. కూర్చోండి. అయితే మన ఈ సెషన్ ముందుకెళ్లే ముందు మీకు ఒక సివిల్ ఇంజనీర్ గురించి చెప్తాను. అసలు ఈ సివిల్ ఇంజనీర్ ఏం చేశాడో, తన జీవితంలో ఏం జరిగిందో ఒకసారి జాగ్రత్తగా వినండి. ఇలాంటి విషయమే మన జీవితంలో కూడా జరుగుతుంది. ఏం జరిగింది ఆ సివిల్ ఇంజనీర్ లైఫ్లో? అతను ఇంజనీరింగ్ కంప్లీట్ చేశాడు. కంప్లీట్ అయిన తర్వాత ఒక కంపెనీలో జాయిన్ అయ్యాడు జాబ్ చేయడం కోసము. అదే కంపెనీలో దాదాపుగా 40 సంవత్సరాల వరకు జాబ్ చేశాడు. ఎన్ని సంవత్సరాలు? 40 సంవత్సరాల వరకు. ఇంకా తనకి పిల్లలు పుట్టారు, పిల్లలకి పిల్లలు పుట్టేశారు. ఇక ఇంట్లో భార్య అంటుంది, పిల్లలు అంటున్నారు, మనవరాళ్ళు అంటున్నారు, మనవాళ్ళు అంటున్నారు, ఇక చాలు జాబ్ చేసింది, ఇక రిటైర్మెంట్ తీసుకోండి, ఇక ఇంట్లో ప్రశాంతంగా కూర్చోండి అనేసి. సరేనేసి అతను కూడా ఆలోచించాడు, ఇక చాలు చేసింది, రిటైర్మెంట్ తీసుకుందాం అనేసి తన బాస్ దగ్గరికి వెళ్ళాడు తన కంపెనీలో. సార్, గత 40 సంవత్సరాల నుంచి నేను ఇక్కడ జాబ్ చేశాను కదా, ఇక నేను రిటైర్మెంట్ తీసుకోవాలనుకుంటున్నాను, నాకు దయచేసి సెలవు ఇప్పించండి, నాకు పర్మిషన్ ఇవ్వండి అని చెప్పేసి పర్మిషన్ అడుగుతున్నాడు. తన బాస్ ఏమన్నాడో తెలుసా? ఏమన్నాడంటే, సరే నువ్వు 40 సంవత్సరాల నుంచి పనిచేసావు కదా, నువ్వు చేసిన ప్రతి ప్రాజెక్ట్ కూడా చాలా అద్భుతమైన ప్రాజెక్ట్, కన్స్ట్రక్షన్ కోసం ఏ ప్రాజెక్ట్ ఇచ్చినా కానీ చాలా అద్భుతమైన రిజల్ట్ నువ్వు ఇచ్చేవాడివి. ఇప్పటివరకు నువ్వు చేసిన ఒక్క ప్రాజెక్ట్ కూడా ఫెయిల్ అవ్వలేదు, అన్నీ కూడా సూపర్ సక్సెస్, కస్టమర్స్ అందరు కూడా సంతోషంగా ఫీల్ అయ్యేవాళ్ళు. అయితే నువ్వు వెళ్ళాలనుకుంటున్నావు, వెళ్ళు, కానీ ఒక చిన్న ప్రాజెక్ట్ ఉంది, 1 year project, ఇది కంప్లీట్ చేసి వెళ్ళు. 1 year ప్రాజెక్టే, కానీ తను పూర్తిగా ఇంకా రిటైర్మెంట్ తీసుకున్న ఆలోచనలు ఉన్నాడు. బాస్ అడుగుతున్నాడు, కాదు అనలేక ఒప్పుకున్నాడు. సరే సార్ అని చెప్పేసి ఒప్పుకున్నాడు. ఇంటికి వెళ్ళాడు. భార్య అడుగుతుంది, ఏమైంది, ఒప్పుకున్నారా, పర్మిషన్ ఇచ్చారా? లేదు, ఇంకా పర్మిషన్ ఇవ్వలేదు, ఇక 1 year పని చేయాలి, ఇంకా 1 year పని చేయాలి. సరే, అందరూ నిరుత్సాహము, ఏంటి ఇలా జరిగింది, రిటైర్మెంట్ తీసుకుందాం అనుకున్నాం కదా, ఎందుకు ఇలా జరిగింది అని చెప్పేసి. అయితే సరే అని చెప్పేసి తను నెక్స్ట్ 1 ఇయర్ కూడా కంటిన్యూ చేశాడు. చాలా అద్భుతంగా పనిచేస్తున్నాడు. తను ప్రతిరోజు కూడా బాగా ఇన్వాల్వ్ అవుతున్నాడు, మంచిగా గైడెన్స్ ఇస్తున్నాడు. తన వర్క్లో ఏమాత్రం కొరత చూపించట్లేదు. అద్భుతమైన రిజల్ట్. 1 ఇయర్ కంప్లీట్ చేశాడు. 1 ఇయర్ తర్వాత తన ప్రాజెక్ట్ సక్సెస్ అయింది. కంప్లీట్ చేసిన తర్వాత కన్స్ట్రక్షన్ మళ్ళీ బాస్కి తీసుకెళ్లి అప్పచెప్పేశాడు. సార్, మీ చెప్పిన పని పూర్తి చేశాను, ఇక నాకు పర్మిషన్ ఇవ్వండి, నేను రిటైర్మెంట్ తీసుకోవాలనుకున్నాను. అప్పుడు బాస్ ఏమన్నాడు తెలుసా? ఏమన్నాడంటే, సరే ఈ ప్రాజెక్ట్ కూడా చాలా అద్భుతంగా చేసావు, ఒక చిన్న పని ఉంది, అది చేసిన తర్వాత చేసుకో, ఆ చిన్న పని కంప్లీట్ చేయి, అది ఎక్కువ కాలం కాదు, రెండే రెండు నెలలు టైం పడుతుంది. ఈ 2 నెలల ప్రాజెక్ట్ చిన్న ప్రాజెక్ట్, ఏం లేదు, ఒక చిన్న విల్లా కట్టాలంతే. ఇంకప్పటికే తనకు మూడు లేదు, అప్పటికే ఇంకా ఇంట్లో ఒప్పుకోరు, ఇంకా 2 నెలలు పని చేయాలంటే ఇక లేదు అనలేక సార్ ప్లీజ్ సార్ అంటే, లేదు లేదు ఇచ్చింది కాదు అని కూడా నేను చేయాల్సిందే, 2 నెలల ప్రాజెక్ట్ మాత్రం అని చెప్పేసి బాధ్యత ఇస్తాడు. అతను కాదు అనలేక ఒప్పుకుంటాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఏమైందంటే అని అడిగితే, లేదు ఒప్పుకోలేదు, ఇంకా 2 నెలలు పని చేయాలి, ఇంకో ప్రాజెక్ట్ ఇచ్చారు. ఇక చూడండి, అతని వర్క్ ఎఫిషియన్సీ తగ్గిపోయింది, అతని ఇంట్రెస్ట్ తగ్గిపోయింది. రెండో రోజు నుంచి ఆఫీస్కి వెళ్తున్నాడు కానీ ఫీల్డ్లోకి వెళ్తున్నాడు కానీ సరిగ్గా పని చేయట్లేదు. ఎందుకని? మనసు లేదు. కన్స్ట్రక్షన్ జరుగుతుంది, తొందర తొందరగా పూర్తి చేస్తున్నాడు, అక్కడ కాన్సన్ట్రేషన్ లేదు, దాని మీద దృష్టి పెట్టట్లేదు, పని ఒప్పచెప్పేస్తున్నాడు, పని ఎలా జరుగుతుందో చూడడం లేదు. ఇలా 2 నెలల్లో జరగాల్సిన పని 1.5 నెలల్లోనే కంప్లీట్ చేసి విల్లా కట్టేశాడు. అక్కడ వాడిన ఫర్నిచర్లో క్వాలిటీ లేదు, దాని యొక్క పునాదిలో క్వాలిటీ లేదు, కన్స్ట్రక్షన్లో క్వాలిటీ లేదు, టెక్స్చరింగ్లో క్వాలిటీ లేదు, ఏది కూడా పర్ఫెక్ట్గా లేదు. ఒక్క మాటలో చెప్పాలంటే తన జీవితంలో ఉన్న ప్రాజెక్టులన్నింటిలో వర్స్ట్ ప్రాజెక్ట్ ఏదైనా ఉందంటే ఇదే, అన్నిటికన్నా తక్కువ క్వాలిటీ ఉంది ఏదంటే ఇదే. సరే కంప్లీట్ చేసిన తర్వాత కీస్ తీసుకెళ్ళి తన ఓనర్కి ఇస్తాడు, బాస్కి ఇస్తాడు. సార్ ఈ ప్రాజెక్ట్ కూడా అయిపోయింది, ఇక నాకు సెలవు ఇవ్వండి. సరే అని చెప్తే తను అంటాడు, సరే ఈ రోజు నీకు ఫేర్వెల్ పార్టీ ఉంది, సాయంత్రం నువ్వు ఫ్యామిలీతో పాటు ఫేర్వెల్ పార్టీకి రావాలి, ఈ రోజు నేను నీకు ఫేర్వెల్ పార్టీ చేసి పంపించేస్తాము. సరే అని చెప్పేసి సాయంత్రం అందరూ కూడా అక్కడ పార్టీకి వచ్చేస్తారు. తను కూడా వస్తాడు. బాస్ మాట్లాడుతున్నాడు, ఈ వ్యక్తి ఎవరైతే నాతో పాటు గత 40 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాడో చాలా అద్భుతంగా పనిచేశాడు, ప్రతి ప్రాజెక్ట్ కూడా చాలా అద్భుతమైన ప్రాజెక్ట్, ఓకేనా, అతను చేసిన సేవ కోసం నేను బహుమానంగా ఈ విల్లాని అతనికి బహుమానంగా ఇవ్వాలనుకుంటున్నాను అని చెప్పేసి ఆ విల్లాని బహుమానంగా ఇస్తాడు. ఒకసారి ఆలోచించండి, ఆ సమయంలో ఆ సివిల్ ఇంజనీర్ యొక్క ఆలోచన ఎలా ఉండి ఉంటుంది, ఎంత పశ్చాత్తాపడి ఉంటాడు. అయ్యో ఇది నా కోసమా నేను కట్టుకున్నా విల్లా, నా కోసం నేను కట్టుకుంటున్నానా, ఈ విషయం నాకు ముందే తెలుసు ఉంటే ఎంత బాగుండేది, ప్రతిరోజు కూడా ఇన్వాల్వ్ అయ్యేవాడిని కదా, ప్రతిరోజు కూడా ఇంట్రెస్ట్గా పనిచేసేవాడిని కదా, 2 నెలలు కర్మ 4 నెలలు పని చేసేవాడిని కదా, అవునా లేదా? అయ్యో అని బాధపడేవాడిని. తను జీవితాంతమే ఇంట్లో అయితే ఉండబోతున్నాడు, ఆ ఇంటిని ఎలా కట్టుకున్నాడు? వర్స్గా కట్టుకున్నాడు. జీవితం మొత్తం బెస్ట్ ప్రాజెక్ట్, ఇది మాత్రం వర్స్ట్ ప్రాజెక్ట్. నిజంగా ఎగ్జాక్ట్గా మన లైఫ్లో కూడా ఇదే జరుగుతుంది. మనం ఇంట్రెస్ట్గా ఇన్వాల్వ్ అవ్వకపోతే మన భవిష్యత్తే మంచిగా ఉండదు, అవునా కాదా? మీ భవిష్యత్తు గురించి మీరు పనిచేస్తున్నారు కాబట్టి మనకు ఒక రియలైజేషన్ అనేది కావాలి. కావాలా అవుతా చెప్పండి?
అవసరమా లేదా? అంటే ఈ ఇన్వాల్వ్మెంట్ మనలో ఉండాలి, ఉండాలి. లేకపోతే రేపు అయ్యో అని బాధపడాల్సిన పరిస్థితి వస్తుంది 20 సంవత్సరాల తర్వాత. ఇది ఉండకుండా ఉండాలంటే ఈరోజే మనం మేల్కోవాలి, ఈరోజే మనం మేల్కోవాలి, మన ఆలోచనలో మార్పు రావాలి. అయితే గత 4-5 రోజుల నుంచి మీరు పర్సనాలిటీ డెవలప్మెంట్ గురించి వింటున్నారు కదా, వింటున్నారా లేదా పర్సనాలిటీ డెవలప్మెంట్ గురించి? అయితే మీరు చాలా విషయాలు నేర్చుకుని ఉంటారు ఇప్పటికే. పర్సనాలిటీ డెవలప్మెంట్ అంటే ఏంటి, వ్యక్తిత్వ వికాసం అంటే ఏంటి, ఎవరు చెప్తారు మీరు నుంచి? పర్సనాలిటీ డెవలప్మెంట్ అంటే ఏంటి, దేన్ని పర్సనాలిటీ డెవలప్మెంట్ అంటారు? ఎవరైనా ముగ్గురికి అవకాశం ఉంది, ముగ్గురు చెప్పాలి. ఎవరు చెప్తారు? ముగ్గురు చెప్పాలి. ఎవరు చెప్తారు పర్సనాలిటీ డెవలప్మెంట్ అంటే ఏంటి చెప్పండి సార్. తోటి వారితో గౌరవంగా ఉండడం పర్సనాలిటీ డెవలప్మెంట్, అవునా? మన శక్తి సామర్థ్యాన్ని దృష్టిలో ఉంచుకుని లక్ష్యాన్ని పెట్టుకోవడం. చెప్పండి సార్. అయితే ఉదాహరణ చూడండి, పర్సనాలిటీ డెవలప్మెంట్ అంటే 10 మందిలో నేను ఎలా కనిపిస్తున్నాను, 10 మందిలో నేను ఎలా మాట్లాడుతున్నాను, 10 మంది ముందు నా ప్రజెంటేషన్ ఎలా ఉంది, అది పర్సనాలిటీ డెవలప్మెంట్. అవునా కాదా? అవునా కాదా? అంటే నేను 10 మంది ముందు ఎలా ఉన్నాను అన్నది పర్సనాలిటీ, అంతేనా? అంతేనా? కాదు. నేను 10 మందిలో ఎలా ఉన్నాను అన్నది కాదు, కానీ ఏకాంతంగా ఉన్నప్పుడు నేను ఎలా ఉన్నాను అన్నది పర్సనాలిటీ. అవునా? అవునా? ఏది పర్సనాలిటీ? అదా ఇదా? ఏకాంతంగా ఉన్నప్పుడు నా ఆలోచనలు ఎలా ఉన్నాయి, ఏకాంతంగా ఉన్నప్పుడు నేను ఎలా ఉన్నాను అన్నది పర్సనాలిటీయా? 10 మందిలో ఎలా ఉన్నాను అన్నది పర్సనాలిటీనా? సెకండ్ వన్, ఫస్ట్ వన్ కాదా? ఉదాహరణ చూడండి, పర్సనాలిటీ అనేది రెండు రకాలు, External personality, internal personality. External personality అంటే బయట ఎంత హుందాగా కనిపిస్తున్నారు, బయటికి ఎంత హుందాగా మాట్లాడుతున్నారు, మీ ప్రజెంటేషన్ ఎలా ఉంది అన్నది ఎక్స్టర్నల్ పర్సనాలిటీ అయితే, ఇంటర్నల్ పర్సనాలిటీ అంటే మీ ఆలోచన విధానం, మీ అటిట్యూడ్, మీ ఆలోచన, అర్థమవుతుందా? ఇది ఇంటర్నల్ పర్సనాలిటీ. మీ స్కిల్స్ ఎలా ఉన్నాయి, మీ మీద మీకున్న సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఏంటి, ఇంటర్నల్ పర్సనాలిటీ. ఏది ఇంపార్టెంట్ చెప్పండి? ఏది ఇంపార్టెంట్? రెండిట్లో ఎక్కువ ఇంపార్టెంట్ ఏది? ఇంటర్నలా? అంటే ఇలా ఉండాలా? ఇంటర్నల్ పర్సనాలిటీ ఉండాలి, ఎక్స్టర్నల్ ఉండా లేకపోయినా. అవునా? అవునా? కాదు. ఇంటర్నల్ కావాలి, ఎక్స్టర్నల్ కావాలి, రెండు పర్సనాలిటీస్ కావాలి. అవునా కాదా? ఎగ్జాక్ట్గా. అయితే చూడండి, రెండిట్లో ఇంపార్టెంట్ ఏది? ఎక్కువ ఇంపార్టెంట్ ఏది?
ఇంటర్నల్. ఉదాహరణకి ఇలా ఉందనుకోండి, ఇవాళ కాకపోతే రేపు చిగురు స్థాయిలే ఆకులు. అదే ఇంటర్నల్ పర్సనాలిటీ పోతే మొత్తం చెట్టు ఎండిపోతుంది, అవునా? కాబట్టి మన ఇంటర్నల్ పర్సనాలిటీ మీద ఫోకస్ చేయాలి. నా గౌరవాన్ని నేనే పెంచుకోవాలి, నా ఇంటర్నల్ పర్సనాలిటీ నేనే పెంచుకోవాలి. నేను ఏకాంతంగా ఎలా ఉన్నానో మీకు తెలియదు, నాకే తెలుసు. నా ఆలోచన విధానం నాకు తెలుసు, నా పాజిటివ్ యాటిట్యూడ్ ఎలా ఉందో, నా నెగిటివ్ యాటిట్యూడ్ ఎలా ఉందో నాకు తెలుసు. దాని మీద నేనే పనిచేయాలి, అవునా? ఉదాహరణ చూడండి, ఏది ఇంపార్టెంట్ దాని గురించి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, జాగ్రత్తగా వినండి. లైఫ్లో మనం డైలీ చూస్తుంటాం. ఏం చూస్తున్నారు మీరు ఇక్కడ? కూరగాయల బండి కనిపిస్తుందా? చూడండి ఏముందంటే ఇక్కడ కూరగాయల బండి ఇళ్ల దగ్గర వచ్చేసి కూరగాయలు అమ్ముతారు, తెలుసా మీకు? ఎంతమంది బండి మీద కూరగాయలు కొన్నారు? దాదాపు అందరు కొన్నారు. ఓకే చూడండి, మీ ఇంటి ముందుకి కూరగాయల బండి వచ్చింది కూరగాయలు అమ్మడం కోసం. మీరు కొందామని వెళ్ళారు. మీరు వెళ్ళి అడుగుతున్నారు, బెండకాయలు ఎంత అని అడిగారు. ఏంటివి? బెండకాయలు 22 రూపాయలండి అన్నాడు. మీరేమంటారు? 20కి ఇస్తావా? 20కి ఇస్తావా? ఓకే, సరే తీసుకోండి, 20కి ఇచ్చేసాడు. తర్వాత దొండకాయలు ఎంత? 32 రూపాయలు. మీరేమంటారు? 30కి ఇస్తావా? సరే. క్యాబేజీ ఉంది, క్యాబేజ్ ఎంత? 26 రూపాయలు కిలో. మీరేమంటారు? 25కి ఇస్తావా? బేరం ఆడారు. ఆ తర్వాత మొత్తం మీకు కావాల్సినన్ని తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఏమంటారు? కొన్ని పచ్చిమిరపకాయలు ఏమంటారు? అంటారా? ఫ్రీగానా డబ్బులు ఇచ్చా? ఫ్రీగానే కొన్ని పచ్చిమిరపకాయలు ఏమని చెప్తారు. సార్ ఫీడ్బ్యాక్ పెంచండి సార్. కొన్ని పచ్చిమిరపకాయలు వేయించుకుంటారు. ఆ తర్వాత తను కవర్లో వేసి కూరగాయలన్నీ కూడా మొత్తం ఎంత అయిందంట? 103 రూపాయలు అయింది అంటాడు. మీరేమంటారు? 100 ఉంచుకో అంటారు. 100 ఉంచుకో అంటారు. ఆ తర్వాత కవర్ పట్టుకుంటే కవర్ వీక్గా ఉంది, ఇంకో కవర్ అయ్యి అంటారా? ఇంకో కవర్ ఏమని అడుగుతారు. ఇది మొత్తం ఎలా జరుగుతుంది? అదే కూరగాయలు మీరు రిలయన్స్ ఫ్రెష్లో కొందామని వెళ్ళారు. రిలయన్స్ ఫ్రెష్లో అక్కడ కూరగాయలు ఉన్నాయి. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ బోర్డు ఉంది, టమాటాలు 26 రూపాయల 70 పైసలు. బేరం ఆడతారా? 30 పైసలు బేరం ఆడతారా? బేరం ఆడరు. మొత్తం తీసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు కొన్ని కొసరేం అడుగుతారా? అడగరు. అక్కడికి వచ్చిన తర్వాత లైన్లో నిల్చోవాలి, డబ్బులు కట్టాలంటే లైన్లో నిల్చోవాలి, అవునా? మీ వంతు వచ్చింది. మీ వంతు వచ్చిన తర్వాత ఎంత డబ్బు అయింది? 101 రూపాయి. బేరం ఆడతారా? 101 రూపాయలు. తర్వాత మాట అడుగుతాడు అతను, సంచి తెచ్చుకున్నారా, కవర్ ఇవ్వాలా అని. ఎందుకని? కవర్ 3 రూపాయలు. అర్థమవుతుందా తేడా ఏంటి అసలు? ఇక్కడేమో అన్నిటికీ బేరం ఆడుతున్నారు, కవర్ కూడా ఎక్స్ట్రా అడుగుతున్నారు, కొసరు అడుగుతున్నారు. ఇక్కడేమో బేరం అడగట్లేదు, మీరు అక్కడికి వెళ్ళాలి, ఇక్కడేమో మీ ఇంటికి వస్తున్నాడు. ఈ రెండింటికి తేడా ఏంటి? ఎక్స్టర్నల్ పర్సనాలిటీయా, ఇంటర్నల్ పర్సనాలిటీయా? ఏది తేడా ఉంది ఇక్కడ? తన్ను తాను ఎక్స్టర్నల్గా రిలయన్స్ ఫ్రెష్ ప్రజెంట్ చేసుకున్నాడు. అర్థమవుతుందా? అంటే ఎక్స్టర్నల్ పర్సనాలిటీ ఇంపార్టెంటా కాదా చెప్పండి?
అవునా? రెండిట్లో కూడా ఫ్రెష్ కూరగాయలే ఉన్నాయి, ఇంటర్నల్గా బాగానే ఉన్నాయి, ఎక్స్టర్నల్ లేకపోతే కూడా ముందుకు వెళ్ళలేము. సరే, అలా అనేసి ఎక్స్టర్నల్ మాత్రమే ఇంపార్టెంటా? ఇంటర్నల్ ఇంపార్టెంట్ లేకపోతే ఉదాహరణ కూరగాయలు పుచ్చిపోయి ఉన్నాయి రిలయన్స్ ఫ్రెష్లో, వెళ్తారా? అంటే ఇంటర్నల్ లేకపోతే బిజినెస్ కొలాప్స్ అయిపోతుంది ఎక్స్టర్నల్ డెవలప్మెంట్ కోసం. అర్థమవుతుందా? అలాగే మన లైఫ్లో కూడాను ఎక్స్టర్నల్ పర్సనాలిటీ ఇంపార్టెంట్, అంతకన్నా ఎక్కువగా ఇంటర్నల్ పర్సనాలిటీ ఇంపార్టెంట్. అవునా? ఉదాహరణ చూడండి, ఒక వ్యక్తి ఏమంటున్నాడంటే, నేను ఎగ్జామ్స్ రాశాను, నేను రాసిన ఎగ్జామ్స్లో కొన్ని సబ్జెక్టులో ఫెయిల్ అయిపోయాను, కానీ మా ఫ్రెండ్ మాత్రం అన్ని ఎగ్జామ్స్లో కూడా మంచి మార్క్స్ వచ్చాయి, చాలా మంచి మార్క్స్ వచ్చాయి, పాస్ అయిపోయాడు, ఎక్సలెంట్ మార్క్స్ వచ్చాయి. ఇప్పుడు మా ఫ్రెండ్ ఏంటో తెలుసా, పెద్ద మైక్రోసాఫ్ట్ కంపెనీలో గొప్ప సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. నేనెవరో తెలుసా, ఆ మైక్రోసాఫ్ట్ కంపెనీకి ఓనర్ని అంటున్నాడు. ఎవరు? ఎవరు? Bill Gates. Microsoft కంపెనీకి ఓనర్ని అంటున్నాడు. అంటే ఏంటి? ఇక్కడ ఎక్స్టర్నల్గా పుస్తకాలు చదివేస్తున్నాం, మార్కులు వచ్చేస్తున్నాయి. అది మాత్రమే కాదు మనకు కావాల్సింది, ప్రపంచంలో ఎలా నిలబడాలి, ఎలాంటి పరిస్థితుల్లో ఎలా ముందుకెళ్ళాలి అన్నది కూడా తెలిసి ఉండాలి. అవునా కాదా? ఉదాహరణ చూడండి, నేను మీకు ఒక అమ్మాయి గురించి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఆ అమ్మాయి 10th class రాస్తుంది ఎగ్జామ్స్, చాలా కష్టపడింది, చాలా మంచిగా ఎగ్జామ్ రాసింది. 10th class results వచ్చాయి. రిజల్ట్స్ ఏంటో తెలుసా? State first rank, state rank వచ్చింది అమ్మాయికి. వెంటనే చాలా కాలేజీ వాళ్ళు వాళ్ళ ఇంటి ముందుకు వచ్చారు. వచ్చేసి మా కాలేజీలో జాయిన్ అవ్వమంటే మా కాలేజీలో జాయిన్ అవ్వమని అందరూ అడుగుతున్నారు. సరే, ఏదో కాలేజీలో జాయిన్ అయిపోయింది. ఇంటర్ ఫస్ట్ ఇయర్ అయిపోయింది, ఇంటర్ సెకండ్ ఇయర్ కూడా అయిపోయింది. మళ్ళీ రిజల్ట్స్ వచ్చాయి. అప్పుడు రిజల్ట్స్ ఏంటో తెలుసా? అప్పుడు కూడా స్టేట్ ర్యాంక్. ఆ తర్వాత మళ్ళీ ఎంసెట్ రాసింది. ఎంసెట్లో కూడా అద్భుతంగా స్టేట్ ర్యాంక్ వచ్చింది. డాక్టర్ అవ్వాలనుకుంది, మెడికల్ కాలేజ్లో జాయిన్ అయింది. మెడికల్ కాలేజ్ జూనియర్గా జాయిన్ అయింది, ఫస్ట్ ఇయర్లో ఉంది. Second year, third year, fourth year వాళ్ళు ఉన్నారు. వాళ్ళు అక్కడ ర్యాగింగ్ చేస్తున్నారు, కాలేజ్లో ర్యాగింగ్ చేస్తున్నారు. ఒక రోజు అయింది, 2 రోజులు అయింది, 3 రోజులు అయింది, బాగా ఏడిపిస్తున్నారు. తట్టుకోలేక నాలుగో రోజు ఆత్మహత్య చేసుకుని చనిపోయింది. నేను అడుగుతున్నాను, ఆ అమ్మాయి స్టేట్ ర్యాంకరా? నిజంగా స్టేట్ ర్యాంకరా? స్టేట్ ర్యాంక్ అంటే కేవలం పుస్తకాలు చదవడం కాదు, జీవితాన్ని చదివి ఉండాలి. ఏ పరిస్థితుల్లో ఎలా ఉండాలో తెలిసి ఉండాలి. అవునా కాదా? ఏ పరిస్థితిలో ఎలా ఉండాలో తెలిసి ఉండాలి. అవునా? ఏ పరిస్థితిని ఎగ్జామ్లో టఫ్ ఎగ్జామ్ క్వశ్చన్ వచ్చింది, కష్టమైన ప్రశ్న వచ్చింది, దానికి సమాధానం రాయటం వచ్చు, కానీ జీవితంలో కష్టాలు వచ్చినప్పుడు ఎదుర్కోవడం రాకపోతే. కాబట్టి మనకు కావాల్సిందంటూ తెలుసా, పుస్తకాల చదువుతో పాటు ప్రాపంచిక విద్య కూడా కావాలి. తల్లిదండ్రులు దాని మీద దృష్టి పెట్టాలి. అవునా కాదా చెప్పండి? రెండూ ఇంపార్టెంట్. ఇది కావాలి, అదే కావాలి. అది కేవలం పుస్తకాలే పురుగులు అయితే ఏమవుతుంది చెప్పండి? ఉదాహరణ క్లాస్ రూమ్లో ఎవరు ఉంటారు? ఫస్ట్ బెంచ్లో కూర్చునే వాళ్ళు ఉంటారు. ఎవరై ఉంటారు వాళ్ళు? ఫస్ట్ బెంచ్లో కూర్చునే వాళ్ళు first rank, second rank, third rank. మధ్యలో కూర్చున్న వాళ్ళు ఎవరు? యావరేజ్గా ఉంటారు. లాస్ట్ బెంచర్స్ ఎవరు? లాస్ట్ బెంచర్స్. అవునా?
ఎవరు జీవితంలో ముందుకెళ్తారు? అవునా? అవునా? చూడండి చూడండి, నిజంగా నిజంగా వాస్తవం. ఇంటెలిజెన్సీ గురించి మాట్లాడితే క్లాస్లో first rank, second rank, third rank వచ్చేవాళ్ళు ఉన్నారు, యావరేజ్లో ఉన్నారు, లాస్ట్ బెంచర్స్ కూడా ఉన్నారు. ఇంటెలిజెన్స్ ఎవరికి ఎక్కువగా ఉంటుందో తెలుసా? నిజంగా చెప్పాలంటే ఫస్ట్ బెంచర్స్ కన్నా లాస్ట్ బెంచ్లో ఉన్న వాళ్ళకి ఎక్కువ ఉంటుంది. వాళ్ళు అసలు ఫోకస్ చేయట్లేదు ఎడ్యుకేషన్ మీద. ఫోకస్ చేస్తే వాళ్ళకన్నా ముందుగా మంచి రిజల్ట్స్ వస్తాయి వీళ్ళకి. అర్థమవుతుందా? ఉదాహరణ చూడండి, నేను 10th class చదివి దాదాపు 25 సంవత్సరాలు అయిపోయింది. మా క్లాస్లో 50 మంది ఉండేవారు. దాంట్లో ఫస్ట్ ర్యాంకర్స్ ఉన్నారు. ఫస్ట్ ర్యాంక్ ఎప్పుడు ఫస్ట్ ర్యాంకే, సెకండ్ ర్యాంక్ ఎప్పుడు సెకండ్ ర్యాంకే, థర్డ్ ర్యాంక్ ఎప్పుడు థర్డ్ ర్యాంకే. యావరేజ్లో ఉన్న వాళ్ళు యావరేజ్, లాస్ట్ బెంచర్స్ గ్యారంటీగా రెండో మూడో సబ్జెక్టులు పోతాయి ప్రతి ఎగ్జామ్లో కూడా, కామన్. అయితే ఏమైంది? ఫైనల్ ఎగ్జామ్స్ అయ్యాయి, రిజల్ట్స్ వచ్చాయి. ఎలా వచ్చాయి? అలాగే వచ్చాయి. ఎలా అయితే ముందు నుంచి వస్తున్నాయి, ఫస్ట్ ర్యాంకర్ ఫస్ట్ ర్యాంకరే, యావరేజ్ యావరేజే, ఫెయిల్యూర్ ఫెయిల్యూరే. ఎగ్జామ్స్ అయిపోయాయి, ఇంకా ఎటు వాళ్ళు అటు వెళ్ళిపోయారు, ఎటు వాళ్ళు అటు వెళ్ళిపోయారు. ఖచ్చితంగా 20 సంవత్సరాల తర్వాత మళ్ళీ గెట్ టుగెదర్ అయ్యాం మేమందరం కూడా. 20 సంవత్సరాల తర్వాత మళ్ళీ కలిసాం. ఎలా ఉంటుంది చూడండి, ఎలా ఉన్నావురా, ఏం చేస్తున్నావురా, ఎక్కడున్నావు, ఏం సంపాదించావు, ఏ స్థాయిలో ఉన్నావు అని ఒకరినొకరు అడుగుతున్నారు. ఏమైందో తెలుసా? క్లాస్లో మొదట 5 ర్యాంకర్స్ ఉన్న వాళ్ళందరూ కూడా ఎక్కడో దగ్గర బుద్ధిగా జాబ్ చేసుకుంటున్నారు. లాస్ట్ ర్యాంక్లో ఉన్న వాళ్ళు ఎవరు ఉన్నారో వారు ఇప్పుడు సమాజంలో లీడింగ్ పొజిషన్లో ఉన్నారు సమాజంలో. అంటే కావాల్సిందేంటి? కావాల్సిందేంటి? ఫస్ట్ ర్యాంక్ వద్దు అనట్లేదు, అది మాత్రమే కాదు, అది మాత్రమే కాదు, జీవితానికి కావాల్సిన స్కిల్స్ కావాలి, టాలెంట్ని డెవలప్ చేసుకోగలగాలి, ఇది కావాలి అంటున్నాను. అవునా? ఉదాహరణకి మన భారతదేశంలో, ప్రపంచంలో ఏ దేశంలో లేనటువంటి యువత మన భారతదేశంలో ఉంది. యువత మాత్రమే కాదు, స్కిల్స్ కూడా ఉన్నాయి. ప్రపంచంలో ఏ దేశంలో యువత లేని స్కిల్స్ మన దేశంలో ఉన్నాయి. ఎక్కడున్నారో తెలుసా? ఎక్కడున్నారు మరి ఉంటే వేరే దేశాల్లో జాబ్ చేస్తున్నారు, వేరే దేశాల్లో జాబ్ చేస్తున్నారు. ఎందుకని? ఎందుకు అంటే జాగ్రత్తగా వినండి, ఎందుకు అంటే లక్ష్యం, లక్ష్యం ఉన్నవాడు లక్ష్యం కోసం పనిచేస్తాడు, లక్ష్యం లేనివాడు లక్ష్యం ఉన్నవాడి కోసం పనిచేస్తాడు. ఆ దేశాలకు లక్ష్యం ఉంది డెవలప్ అవ్వాలని, ఆ దేశాలకు లక్ష్యం ఉంది, ఆ దేశాలు వాడుకుంటున్నాయి మన యువతని. అవునా? అంటే ఏంటి? నీ స్కిల్స్ని నువ్వు వాడుకో, నీ స్కిల్స్ నువ్వు వాడుకోకపోతే ఎవడో నీ స్కిల్స్ని వాడేసుకుంటాడు. ఇదే జరుగుతుంది, ఇదే జరుగుతుంది. మన భారతదేశంలో ఉన్న యువత స్కిల్స్ మనం వాడుకోవట్లేదు. మన భారతదేశంలో ఉన్న గొప్ప గొప్ప ర్యాంకర్స్ ఎక్కడున్నారు? వేరే దేశాలకి సర్వీస్ ఇస్తున్నారు, ఆ దేశాలు కొంచెం శాలరీ కోసం. ఒకసారి ఆలోచించండి, మనలో మార్పు రావాలి, అవునా కదా చెప్పండి. అయితే మన భారతదేశం అభివృద్ధి చెందాలన్నా, మన యువత మేలుకోవాలన్నా కావలసిన ముఖ్యమైన 5 విషయాలు నేను మీకు చెప్తాను. ఉదాహరణకి మొదటిది క్లియర్ విజన్ ఉండాలి, స్పష్టమైన లక్ష్యం ఒకటి ఉండాలి. ఎవరికి? దేశానికి, దేశ పౌరుడికి కూడా. ఒక విద్యార్థికి ఉండాలి, ఒక ఎంప్లాయీకి ఉండాలి, ఒక బిజినెస్ మ్యాన్కి ఉండాలి. దేశానికి స్పష్టమైన లక్ష్యం ఉండాలి. లక్ష్యం లేకపోతే ప్రయాణం ఎటు చేస్తాం చెప్పండి? లక్ష్యమే లేకపోతే ప్రయాణం ఎటు చేస్తాం? అయితే లక్ష్యం ఎలా పెట్టుకోవాలి? ఎలాంటి లక్ష్యం పెట్టుకోవాలి? ఎవరిని చూసి లక్ష్యం పెట్టుకోవాలి? జాగ్రత్తగా వినండి. ఇక్కడ మీరు చూస్తున్నారు ఒక క్లాస్ రూమ్. ఏపీజే అబ్దుల్ కలాం గారు ఒక స్కూల్కి వెళ్ళారు, విద్యార్థులందరినీ కూర్చోబెట్టారు, అక్కడ క్లాస్ చెప్తున్నారు. ఒక అర్ధ గంట మాట్లాడారు, వాళ్ళ ముందు ప్రసంగం చేశారు. ప్రసంగం అయిపోయింది. అయిపోయిన తర్వాత విద్యార్థులందరూ కూడా వచ్చేసి ఆటోగ్రాఫ్ తీసుకున్నారు. Sir autograph sir, sir autograph sir అనేసి అందరూ ఆటోగ్రాఫ్ తీసుకుని పక్క వెళ్ళిపోయారు. ఒక బాబు మాత్రం ఆటోగ్రాఫ్ తీసుకోవట్లేదు. తీసుకోకుండా అందరూ వెళ్ళిపోయిన తర్వాత దగ్గరకు వచ్చేసి అంటున్నాడు, సార్ నేను మీలాంటి వాడిని, మీలాగా సైంటిస్ట్ అవుతాను అన్నాడు. నేను మీలాగా సైంటిస్ట్ని అవుతాను అన్నారు. అప్పుడు ఏపీజే అబ్దుల్ కలాం గారు ఏమన్నారు తెలుసా? వద్దు వద్దు, నాలా వద్దు అన్నారు. ఏమన్నారు మరి? నువ్వు నీలా తయారవు, నాలా వద్దు అన్నారు. నువ్వు నీలా తయారవు. ఎందుకో తెలుసా? ఎందుకు? ఒక ఉదాహరణ చూడండి.